కాకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడే పోషిస్తున్నాడు. వాటికంటే మీరు శ్రేష్ఠులు కాదా అన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఆయన అడిగావనుకో దేవుడు ఇస్తాడు. అవి ఏం చేస్తున్నాయి? అడుగుతా ఉన్నాయి. ఎప్పుడు? ఏకునే లేచి. ఇంతసేపు తీశారండి.
తిండిలేక తిరుగులాడుచు కాకిపిల్ల దేవునికి మొరపెట్టినప్పుడు కాకిలు ఆహారము సిద్ధపరచి.
41వ వచనం, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్ల దేవునికి మొరపెట్టినప్పుడు. అది ఎట్ట మొరపెట్టింది దేవుడికి? ఏమైనా దానికి ఏమైనా నోరుందా? దానికి ఏమైనా భాష వచ్చా? దానికి ఏమైనా మాట వచ్చా? మరి లేదే. మరి అది ఎట్ట మొరపెట్టింది దేవుడికంటే, ఉదయాన్నే లేచి కావు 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 అని అరిచిద్ది. ఎందుకు తెలుసా? ప్రభువా మమ్మల్ని పుట్టించావు, మరి ఈరోజు మాకు ఆహారం ఎట్టా, నాకు ఆహారం ఎట్టా, నా పిల్లలకు ఆహారం ఎట్టా అని.